ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కొడితే కుంభస్థలమే బిడ్డ, శుభగడియలు మొదలు కాబోతున్నాయి. నీ ఇంట ఐశ్వర్యం నిండబోతుంది. ఈ అవకాశాన్ని అస్సలు చేజార్చుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటే, బిడ్డ నాకు తెలుసమ్మా, నీకు డబ్బు అవసరం ఎంత ఉందో నాకు తెలుసు. నీకు డబ్బు లేక ఎంత ఇబ్బందులు పడుతున్నావో కూడా నాకు తెలుసు. అందుకోసం నేనే ఒక మంచి ఆఫర్ను అంటే అవకాశాన్ని తీసుకువచ్చాను. ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ముందుకు ఉంచబోతున్నానమ్మా. ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోవద్దు. అతి త్వరలో నీకు లాటరీ తగలబోతుంది. ఇక కొడితే కుంభస్థలమే బిడ్డ, 1000 కోట్లకు అధిపతి కాబోతున్నావు. నువ్వు కల్లో కూడా ఊహించినటువంటి అద్భుత ఫలితాలు ఇప్పుడు నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. అసలు నీ జీవితం ఎలా ఉండబోతుంది, ముందు ముందు రోజుల్లో ఏం జరగబోతుందనేది నీకు తెలియజేయబోతున్నాను. ఇంతకు ముందు నువ్వు వ్యాపారం చేసే విషయానికి వస్తే వ్యాపారం చేసే వరకైతే చాలా చక్కగా ఉంటుంది. అందులో ఎంతో అద్భుతమైనటువంటి లాభాలు చూడబోతున్నావు. ఏవైనా పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక ఆ లాభాలు నీకు ఇందులో రాబోతున్నాయి. ఒక్కసారి నీ ఆర్థిక పరిస్థితి కనుక చూసినట్లయితే ఆర్థికంగా ఎలా ఉంటావనేది, అంటే ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే డబ్బుకు లోటైతే అస్సలు కనిపించదు. ధనలాభం అనేది నీకు కనిపిస్తుంది. కొంతమందికి అనుకోకుండా డబ్బు అనేది వచ్చి పడుతూ ఉంటుంది. అంటే చూసినప్పుడల్లా ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజుల క్రితం కూడా అంటే కింద స్థాయిలో ఉన్నాను, ఒక్కసారిగా ఇంత డబ్బు బాగా సంపాదిస్తున్నావని చెప్పి అందరూ ఆశ్చర్యపోయి ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అని నోటి మీద వేలు వేసుకుంటారు. గతంలో నిన్ను చీకొట్టి వెళ్ళిపోయిన వారే మళ్ళీ తిరిగి నీ జీవితంలోకి వచ్చి నీ కాళ్ళు మొక్కుతారు బిడ్డ. అన్ని విధాలుగా కూడా నీకు శుభమే కలుగుతుంది. మంచి ఫలితాన్ని అయితే నువ్వు ఇప్పుడు చూడబోతున్నావు. అయితే నువ్వు కోరుకున్నటువంటి జీవితాన్ని నువ్వు ఎంత అద్భుతంగా ఉంటుందో నువ్వే చూస్తావు. అంటే ఇన్నాళ్ళు ఏవైతే కళ్ళ కన్నావో, నా జీవితం అలా ఉండాలి, ఇలా ఉండాలి, నేను అంత డబ్బు సంపాదించాలి, ఇలా ఇల్లు కట్టాలి, వ్యాపారం మొదలు పెట్టాలని ఎవరైతే కళ్ళ కన్నావో నీ కళ అనేది ఈ సమయంలో నిజం కాబోతుంది. నువ్వు కళ్ళ కళ్ళను ఏవైతే ఉన్నాయో ఎవరో ఒకరు అడ్డుపడుతూ వచ్చారు. నీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, వివిధ కారణాల వల్ల నీకు అడ్డు వచ్చారు తల్లి. నీకు ఇప్పుడు మంచి సహకారం కూడా లభించబోతుంది. ఎందుకంటే నీకుంచేటటువంటి సమయం అనేది అదృష్టంగా మారబోతుంది. నువ్వు విదేశానికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది బిడ్డ. ఎన్నాళ్ళు కూడా నీ ఇంట్లో నీ వాళ్ళు నీ మీద ప్రేమతో వెళ్లకుండా ఆపారు. కానీ ఇప్పుడు వాళ్ళే ఒప్పుకుంటారు. సరేన తల్లి, నువ్వు ఎంతో ఎత్తుగా ఎదుగుతావు తల్లి. నేనెందుకు ఆపాలని వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. మంచి సంపాదన పెరిగే అవకాశం కూడా ఉంది. అందరినీ కూడా ఒకే స్థాయిలో చూసే లక్షణం బిడ్డ అనేది. కింద స్థానం ఉన్నవారినైనా సరే, పై స్థానంలో ఉన్నవారినైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది నీకు ఉంటుంది. అలాంటి నీకు ఎప్పుడు కూడా అదృష్టం రావడానికి కారణం కూడా ఇదేని చెప్పాలి. నీలో ఎటువంటి కల్మషం ఉండదు, మోసం ఉండదు. ఎవరైనా ఒకటే కదా అని చూస్తావు. నీకు ఇప్పుడు ప్రతి విషయంలో కూడా అదృష్టం కలిసి వస్తుందమ్మా. నీకు వచ్చిన దాంట్లో కొంచెం సహాయం చేయడానికైతే ప్రయత్నించు. ఒక్కదానివి దాచుకోకు. నీ దగ్గరికి ఎవరైతే సహాయం కోసం కోరి వస్తారో నీకు తోచినంతలో సహాయం చేయు. దానికి తగ్గ ఫలితం అనేది నీకు తప్పకుండా ఉంటుందమ్మా. ఎవరిది ఎలాంటి మనస్తత్వం అనేది నీకు తెలుసు కదా. అందరూ బాగుండాలి, నేను ఒక్కడనే కాదు, నాతో పాటు అందరూ బాగుండాలనే తపన నీలో ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ సమయంలో నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో, అంటే సొంతంగా ఇల్లు కట్టుకోవాలన్నా, భూములు కొనాలన్నా, కార్లు కొనాలన్నా, వాహనాలు కొనాలన్నా ఈ సమయంలో ఖచ్చితంగా జరిగి తీరుతాయి. అలాంటి అద్భుతమైన గడియల్లో నీ జీవితం వచ్చే తల్లి. ఇక ఇది వరకు నువ్వు ఏవైతే మధ్యలో ఆపేశావో, ఇల్లు కట్టడం కానీ ఒక పని కానీ, అంటే ఆ పని ఏదైనా సరే మళ్ళీ ఇప్పుడు పూర్తి కాబోతుందనమాట. ఇన్నాళ్ళు కూడా నాకు ఎన్నో అప్పులున్నాయి, అప్పులు తీర్చగలనా లేదా, ఇల్లు కడితే మళ్ళీ ఇల్లు కట్టగలనా లేదా, మరింత ఎక్కువ అంటే ఎక్కువగా అప్పులైపోతానేమో, ఎప్పుడు తీరుస్తానో ఏంటో అని ఆగిపోతూ వచ్చావు. ఇప్పుడు కూడా ఒకప్పుడు టైం వచ్చినప్పుడు చూసుకుందాంలని మధ్యలోనే వదిలేసిన పనులు ఎన్నో ఉన్నాయి. డబ్బు వచ్చినప్పుడు చూసుకుందాంలని వదిలేసిన పనులు కూడా ఎన్నో ఉన్నాయి. ఇది మీకు కొంచెం అనుకూలంగానే ఎప్పటికప్పుడు కూడా కనిపిస్తుంది బిడ్డ. నువ్వు ఏవైతే మధ్యలో ఆపేశావో ఆ పనులన్నీ కూడా చకాచకా పూర్తయిపోతాయి. ఏవైతే మధ్యలో వదిలిపెట్టేసి ముందుకు వెళ్ళిపోయావో ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేశావు కాబట్టి ఒక మంచి పేరు కూడా తెచ్చుకుంటావు. కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి తల్లి. ఇంకా చెప్పాలంటే ఎక్కువగా అయితే నీకు ఏదైతే ఉన్నతమైన పదవికి నువ్వు చేరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి తల్లి. నువ్వు అందరినీ ఒకే స్థాయిలో చూస్తావు కాబట్టి ఎంతటి మార్పు వచ్చిందని చెప్పాలి. అలాగే నువ్వు ఎంతో కాలంగా కళ్ళ కంటున్నావు కదా, నాకు కానీ నా ఇంట్లో వాళ్ళకి కానీ ఒంటి నిండా బంగారం కొనాలి, కారు కొనాలని అంటున్నావు కదా, అలాంటి కళ్ళు కన్నా అంటే అలాంటి కళ్ళు కంటూ వస్తున్నావు. ఇన్నాళ్ళుగా ఆలోచన చేస్తూ ఉన్నావు. అవన్నీ కూడా ఈ సమయంలో తప్పకుండా చేస్తావు, నెరవేర్చుకుంటావు బిడ్డ.
అయితే ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. గతంలో నిన్ను ఎవరైతే మోసం చేశారో, నీ వ్యాపారానికి సంబంధించింది లేదా వివిధ కారణాల వల్ల నిన్ను ఎవరైతే మోసం చేశారో వాళ్ళతో నువ్వు స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదు. అంటే వాళ్ళు మారిపోయినా నీకు చెప్పినప్పటికీ కూడా ఎక్కడో ఏదో ఒక మూల మోసం చేయాలని ఏదో ఒక భావన అయితే ఖచ్చితంగా ఉంది. ఆ భావన పోయేంత వరకు కూడా కేవలం స్నేహంగా మాత్రమే మాట్లాడు. అంతేకాని నీ యొక్క విషయాలు, సొంత విషయాలు ఏవి కూడా పంచుకోకు. నీ కుటుంబానికి, వ్యాపారానికి, నీ డబ్బుకు సంబంధించిన ప్రతి విషయం కూడా అందరితో చెప్పేసుకో తల్లి. ఏది చెప్పాలో, ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పు. కానీ ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండు. మిగతాదంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు దేని గురించి కూడా ఆలస్యం అంటే ఆలోచించాల్సిన అవసరమే లేదు బిడ్డ. జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు. నీకు నేను ఉన్నాను కదా, నీ వెంటే ఉండి నీకు మంచి జరిగించే బాధ్యత కూడా నాది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.